Welcome to RL13 News. వాసవి వనిత క్లబ్ గాజువాక వారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ సంబరాలు. వాసవి వనితా క్లబ్ గాజువాక వారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా వాసవి గుండా గురుమూర్తి కళ్యాణ మండపంలో వాసవి వనితా క్లబ్ గాజువాక అధ్యక్షురాలు గోగుల హైమావతి అధ్యక్షతల్లో ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు గోల్డెన్ కేసీజీఎఫ్ శ్రేయోభిలాషి తమ్మన్న అమర్నాథ్, విఎన్ఎల్ మానస, విఎన్ఏ మాలతి గారు వారి చేతుల మీదుగా గెలుపొందిన వారికి బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ District V201A Region 4 Zone 1 Club number 926 వారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించడం, ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు గాను వారందరికీ ధన్యవాదాలు వారు తెలిపారు. అనంతరం మహిళలు అందరూ ఆటపాటలతో ఎంతో ఉత్సాహంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాయి నిర్మల, చెరుకూరి కృష్ణ, ఏ సుభ, గోగుల రమ్య, ఏ హేమాశ్రీ, శ్రీవాణి, గొర్రెల భారతి, ఎస్ గీత, వాసవి వనితా క్లబ్ సభ్యులు గోగుల లక్ష్మి, హైమావతి, వీరమల్లి శ్రీదేవి, కంకటాల లక్ష్మి, మిగతా సంఘాల సభ్యులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ వనితా గాజువాక వాళ్ళు అంగరంగ వైభవంగా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ బాగా చేస్తున్నారు. అన్స్టాపబుల్ సెలబ్రేషన్స్ అని కొత్తగా పేరు పెట్టి దాదాపు 600 మంది లేడీస్ దీంట్లో పాల్గొనడం జరిగింది. దీనికి ప్రాజెక్ట్ చైర్మన్ గా గీత గారు, ఫస్ట్ లేడీగా తమ్మన మానస గారు, వైస్ గవర్నర్ మధు శుభ గారు అండ్ చీఫ్ గెస్ట్ గా మాలతి గారు వచ్చారు. ఇక్కడ చాలా మంది లేడీస్ చాలా మంచి కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నారు. అన్స్టాపబుల్ అంటే అన్స్టాపబుల్ గా చాలా మంచిగా కార్యక్రమాలు చేస్తూ housies, 1 minute game, competitions, Mahanati ఇలాంటివన్నీ కూడా చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నేను డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీగా చాలా హ్యాపీగా ఉన్నాను. డిస్ట్రిక్ట్ V201A గాజువాకలో ఇంత బాగా సెలబ్రేషన్స్ చేసుకున్నందుకు ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చాలా అందంగా ఉన్నాయి, హ్యాపీగా ఉంది. Thank you. జై వాసవి.
జై వాసవి అందరికీ. నేను వాసవి క్లబ్ వనిత గాజువాక చార్టర్ ప్రెసిడెంట్ అండి. నా పేరు మాలతి. మేము గత 15 సంవత్సరాల నుంచి ఉమెన్స్ డే ప్రోగ్రామ్ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా 500కు తక్కువ లేకుండా ఉమెన్స్ కి గిఫ్ట్లు, లక్కీ డిప్లు అన్ని కూడా ఇస్తున్నాము. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటున్నారు. ఇది కూడా ఈ రోజు పిల్లల పరీక్షలు అన్ని అయిన తర్వాత పెడదామనేసి 21వ తారీఖున పెట్టుకున్నాం మేము. అందరూ కూడా చాలా ఆనందంగా, ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు అన్స్టాపబుల్ ఉమెన్స్ డే జరుగుతుందండి. ఇది అలాగే ఆగకుండా ఎంతో సంబరాలతో చేస్తూనే ఉన్నాము. ఈ ప్రోగ్రామ్స్ 18 సంవత్సరాల నుంచి కూడా చేస్తూనే ఉన్నాం, ఆగకుండానే చేస్తున్నాము. అందుకనే ఈ పేరు సెలక్షన్ చేస్తున్నాము. దీనికి డిస్ట్రిక్ట్ నుంచి గవర్నర్ గారు, అమర్నాథ్ గారు, మానస గారు, అందరూ కూడా, ఫస్ట్ లేడీ అమర్నాథ్ గారు, మానస గారు, సాయి నిర్మల గారు, శుభ గారు అందరూ వచ్చారండి. అలాగే ఆర్సీ జెడ్సీలో కూడా అందరూ వచ్చారు.
అవి చాలా మంది ఉమెన్స్ కూడా వచ్చి చాలా చాలా సంబరాలు కూడా చేసుకుంటూ చాలా సంతోషంగా, ఉత్సాహంగా చేసుకుంటున్నారు. ఇందులో చాలా ప్రోగ్రామ్స్ పెట్టామండి. ఉమెన్స్ డే 8 గేమ్స్, తర్వాత ఇవన్నీ చాలా చాలా గేమ్స్ అన్ని కూడా పెట్టామండి. చాలా సరదాగా, ఆనందంగా చేసుకుంటాం అందరూ వచ్చి.
నా పేరు తమర్ మాన్స్ అండి, డిస్ట్రిక్ట్ ఫస్ట్ లేడీని. ఈ వనిత గాజువాక ఉమెన్స్ డే సెలబ్రేషన్ చాలా చక్కగా చేస్తున్నారండి. 600 ప్లస్ మెంబర్స్ అటెండ్ అయ్యారు. ఈ ప్రతి చాలా బాగా చేస్తుంటారు. ఈ ఉమెన్స్ డేలో ఓల్డ్ హీరోయిన్, న్యూ హీరోయిన్ కాంపిటీషన్లు, 1 మినిట్ గేమ్స్ అన్ని చాలా బాగా పార్టిసిపేట్ చేస్తున్నారండి అందరూ. హౌసెస్ కూడా అన్ని బాగున్నాయి. అంతా బాగా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారండి. జై వాసవి, thank you.
అండి, నా పేరు మద్దూరు సుభ, డిస్ట్రిక్ట్ 201A vice governor. నేను ఈ గాజువాక విశాఖపట్నం నుంచి ఇక్కడికి వచ్చాం మేము సంబరాలు చూడడానికి. ఆగని మగువల సంబరాలు అన్నారు. అలాగే ఆగకుండా ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఎంత ఆనందంగా చూడండి, ఎంత ఆనందంగా కేరింతలు కొడుతూ చేస్తున్నారు. గుండెలు పడిశలు అయిపోయి ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇలాంటి సంబరాల్లో నేను పాల్గొన్నాను, చాలా సంతోషం. ధన్యవాదాలు.
ఇవాళ గాజువాకలోని వాసవి క్లబ్ వనిత గాజువాక ఆధ్వర్యంలో మనకి మహిళలకు ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ కింద అన్స్టాపబుల్ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఇక్కడ ఆర్యవైశ్య గుండా గురుమూర్తి కళ్యాణ మండపంలో ప్రెసిడెంట్ గోగుల హైమ గారు, అలాగే సెక్రటరీ శ్రీదేవి గారు, ప్రెసిడెంట్ కంకటాల లక్ష్మి గారు ఆధ్వర్యంలో ఇవాళ చీఫ్ గెస్ట్ గా విచ్చేసిన తమన్నా అమర్నా మాన్సా గారు, అలాగే మాలతి గారు, అలాగే మా డిస్ట్రిక్ట్ గవర్నర్ అమర్నాథ్ గారు, ఇంకా కేబినెట్ సెక్రటరీ నిర్మలా గారు, కేబినెట్ ప్రెసిడెంట్ షరీఫ్ కృష్ణ గారు, ఇంకా మిగతా ఈసీ మెంబర్స్, నెక్స్ట్ ఐపీసీ హేమ శ్రీవాణి గారు, ఇలాగ చాలా మంది పెద్దల సమక్షంలోని వైస్ గవర్నర్ సుబ్బా గారు, చాలా మంది మహిళలు ఇక్కడ గ్యాదరింగ్ తో ఇవాళ వివిధ పోటీలు వాళ్ళకి కండక్ట్ చేసి దాంట్లో విజేతలుగా నిర్ణయించడానికి చాలా మంది స్పాన్సర్స్ ద్వారా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ఇలాంటి పెద్ద పెద్ద ప్రోగ్రాంలు కండక్ట్ చేయాలంటే మెయిన్లీ స్పాన్సర్స్ ఉండాలి. కనుక మెయిన్లీ స్పాన్సర్స్ అందరికీ కూడా special thanks from Vasavi club Vanitha Gajuwaka.
National లో 1 ల్యాక్ మెంబర్స్ ఉంటామండి. ప్రతి ఊర్లోని, ప్రతి జిల్లాలోని కూడా ఉమెన్స్ డే అనేది లేడీస్ కార్యక్రమం చేయమంటారు. ఇది 201 జిల్లా అండి. ఇది వనిత ఎస్ గాజువాక వచ్చింది. ఈ జిల్లాలోని ఎవ్రీ ఇయర్ కూడా ఉమెన్స్ డే వైజాగ్ లో చేస్తూ ఉంటారు, గాజువాకలో చేస్తారు. చాలా బాగా చేస్తూ ఉంటారు. మేమైతే 214 నుండి వచ్చామండి. పక్క జిల్లా నుండి కూడా ఎవరైనా రావచ్చు. కానీ ఎన్నో కార్యక్రమాలు ఉమెన్స్ డే చేసి ఎంతో మందిని కమ్యూనికేషన్ చేస్తూ, ఫెలోషిప్, ఫ్రెండ్షిప్ సర్వీస్ చేస్తూ, ఇలా ఉమెన్స్ డే చేస్తూ, హ్యాపీగా లేడీస్ అందరికీ కూడా మంచి హ్యాపీనెస్ ఇస్తూ ఈ ఉమెన్స్ డే చేస్తూ.